ఇగో చూసావా, కరీముల్లానే కరెంట్ వచ్చింది. కరీముల్లా నీ పేరులో ఉందా కరెంటు? క్లియర్ చేసావా?
కరిమల ఎంత పని చేశాడంట
నిన్న క్లియర్ చేసావా?
కరిమల ఎంత పని చేశాడంట, మెత్తగా వేస్తుంటాడంట.
కరీముల్లా సాఫ్ట్గా ఉంటాడు కానీ మెత్తగా అమ్మో.
ఉర్రెంత ఉర్రెంతలు ఊగించారు, అట్లా ఉర్రెంతలు ఊగించారు, ఊపి తెప్పించారు.
ఫేవరెట్ కూడా కవర్ చేయండి. ఇంకా రావాల్సిన నా చంద్రశేఖర్ ఉన్నాడు, వెళ్ళిపోయాడు చంద్రశేఖర్. ఫేవరెట్ కూడా మాట్లాడండి. నాగేంద్ర అక్కడ నాలుగు కుర్చీలు. ఓకేనా? ఈరోజు ప్రకాశం జిల్లా ఆ తలుపేసే మా తలుపే తలుపే
ప్రారంభించిన తర్వాత తలుపు తీసి లోపల బయట తిరగకండి ప్లీజ్.
ఈరోజు
ఓహో.
ఈరోజు ప్రకాశం జిల్లా బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఈ రాష్ట్ర ప్రజల్ని సంవత్సరం పాటు మరి అన్యాయంగా వాళ్ళందరికీ మసిపూసి మారేడికాయ చేసినట్టుగా ఎలక్షన్కు ముందు కార్యకర్తలందరినీ కూడా ఇంటికి పంపించి ఫోన్ నెంబర్ చెప్పండి, ఓటీపీ నెంబర్ చెప్పండి, మీకు బాండ్లు ఇస్తున్నాం, మీ ఇంటికి ఇంత వస్తుంది, మీకు సంవత్సరం వచ్చేదాడికి లక్షా నాలుగు వేలు, ఐదు సంవత్సరాలు వచ్చేదాడికి ఐదు లక్షల ఇరవై వేలు మీ ఇంటికి ఖచ్చితంగా అందేలాగా చంద్రబాబు నాయుడు గారు పంపించిన బాండ్స్ని ఇచ్చి మాయ చేసి మసిపూసి అన్యాయం చేసిన ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్కు ముందు ఎన్నో ప్రగల్భాలు పలికారు. ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, ఇలా పాడు చేస్తున్నారు, అలా పాడు చేస్తున్నారు, పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉంది అని తెలుసు కూడా ఇన్ని పథకాలు అంటే చాలామంది ప్రజలు ఏమనుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలను కొనసాగిస్తూ సూపర్ సిక్స్ ఇస్తారనుకున్నారు. కానీ అన్నీ కూడా అటుకెక్కిచ్చే కార్యక్రమం చేసి ఈ సూపర్ సిక్స్ కూడా సిలిండర్స్ ఇస్తున్నామని చెప్పి గ్యాస్ సిలిండర్స్ ఇచ్చినట్టే ఇచ్చారు, అది ఎవరికి అందిందో తెలియదు. అలాగే ఈ పెన్షన్లు ఇస్తున్నామని చెప్పారు, కనీసం ఫార్టీ పర్సెంట్ కూడా రాలేదు.
ప్లస్ అన్నీ అయిపోయినాయి అంటున్నాడు. ఇవాళ నీకు పదిహేను నీకు పదిహేను అన్నది, నీకు పద్దెనిమిది నీకు పద్దెనిమిది అన్నది పీ ఫోర్లో పెట్టాను అంటున్నాడు. పీ ఫోర్ ఏంటో అది ఏమొస్తుందో పాపం ప్రజలకు తెలియదు. ఇవాళ నిరుద్యోగ భృతి, ఉద్యోగం ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామన్నారు. ఈ మూడు వేలని స్కిల్ డెవలప్మెంట్లో పెట్టేశానంటాడు. ఏంటిది అర్థం కాకుండా అని అడుగుతున్నాను. నేను ఎప్పుడో చెప్పాను, అహనా పెళ్ళిని సినిమాలో కోడిని ఏలాడదీసి అది తింటా ఇంక చికెన్ తింటున్నట్టే అనుకోవాలన్నమాట. ఆయన ఈ మధ్యలో వెళ్తున్నారు, న్యాయ బ్రాహ్మణ షాప్కి వెళ్ళి అక్కడ కూర్చుంటాడు. ఆ ఫోటో వస్తుంది రాష్ట్రం మీదకి, ఇంకా న్యాయ బ్రాహ్మణులకి న్యాయం జరిగిపోయినట్టే. అలాగే మత్స్యకారుల దగ్గరికి వెళ్తారు, వాళ్ళిద్దరి దగ్గర నుంచిన ఫోటో దిగి ఓ చేపనో వలనో పట్టుకుంటారు. ఇక రాష్ట్రంలో ఉన్న మత్స్యకారులందరికీ మేలు న్యాయం జరిగిపోయినట్టే. బిల్డింగ్ మీటర్ల వర్కర్స్ దగ్గరికి వెళ్తారు, అక్కడ ఆయన ఒక్కడే నుంచుంటాడు, వాళ్ళందరికీ న్యాయం జరిగిపోయినట్టే. వ్యవసాయం రైతు దగ్గరికి వెళ్తారు, రైతులందరికీ మేలు జరిగిపోయినట్టే. ఇవాళ ఏ ఒక్కళ్ళకి కూడా మేలు జరగకపోగా వెన్నుపోటు పొడిసి మోసం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికే దక్కుద్ది. దాన్ని మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని జిల్లాల నుంచి నియోజకవర్గానికి, నియోజకవర్గాన్ని నుంచి మండలానికి, మండలాన్ని నుంచి గ్రామానికి కార్యకర్తలందరూ తీసుకెళ్ళి ఆ ఆ కోడిని నొక్కి ప్రజలకు చూపిస్తే వాళ్ళకి ఏమి బాండ్ ఇచ్చారు, ఏమి వాగ్దానం చేశారు, ఏం మోసం చేశారు అనేది ప్రజలకి గుర్తు చేసే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా గ్రౌండ్ లెవెల్కి తీసుకెళ్ళి చూపించే కార్యక్రమాన్ని చేస్తున్న. ఇప్పటికే ప్రజలందరికీ సగం పైనే తెలిసింది, అందరికీ తెలిసింది. ఇంకా తెలిసే కార్యక్రమాన్ని మేము ఇవాళ జిల్లా కార్యక్రమం చేశాం. రేపటి నుంచి మళ్ళీ నియోజకవర్గాల కార్యక్రమం అవుద్ది. నియోజకవర్గాన్ని నుంచి మండలానికి, మండలాన్ని నుంచి గ్రామాలకి జరిగే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుని బాబు షూరిటీ మోసం గ్యారంటీని కిందకి తీసుకెళ్తున్నారు. ఇవాళ ఎన్ని రకాలుగా దౌర్జన్యంగా చేస్తున్నారు, ఎన్ని రకాల అన్యాయాలు చేస్తున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరుతున్నారంటేనే వాళ్ళకు వణుకు పుడతా ఉంది, భయపడతా ఉన్నారు. మొన్న పొదల కార్యక్రమానికి వచ్చినప్పుడు మేము పోలీసు వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకున్నాం, హెలికాప్టర్కి పర్మిషన్ తీసుకున్నాం, ప్లేస్కి అన్ని రకాల పర్మిషన్ తీసుకున్నాం. ఏ పర్మిషన్ లేకుండా అమరావతి వంక మీద మరి వేరే వాళ్ళు చొరబడి మా వాళ్ళ మీదే రాళ్ళు జిమ్మి మళ్ళీ మా మీదే కేసులు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఏ పర్మిషన్ లేకుండా వాళ్ళ వచ్చిన వాళ్ళని అరెస్ట్ చేయాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నాం. ఎవరైతే ఇళ్ల మించి రాళ్ళు ఇస్తున్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఎస్పీ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఇది మొత్తం వాళ్ళందరినీ కూడా ముందు అరెస్ట్ చేయాలి. వాళ్ళ పర్మిషన్ లేకుండా అక్కడికి ఎలా ఎలా చేశారనేది ముఖ్యంగా తీసుకుని అవసరమైతే ప్రైవేట్ కోర్సు కూడా వేస్తాం, కోర్టులో హైకోర్టులో వేసి దీన్ని తీసుకెళ్తామని చెప్పి మా కేడర్ మీద అన్యాయంగా పెట్టిన కేసులన్నీ ఎత్తివేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అది మా లాయర్ తేట మొత్తం అన్ని తయారు చేసాం. అది దీన్ని పెద్ద ఎత్తున తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ, అలాగే ప్రతి ఒక్కరిని కూడా డైవర్షన్ పాలిటిక్స్, ఇవాళ లిక్కర్ కేసే లేదు, లిక్కర్ కేసు లేని దానికి ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, ఈ పార్లమెంట్ ఇన్ఛార్జి గారిని మరి అన్యాయంగా అరెస్ట్ చేయటం ఇది హేయమైన పని, దుర్మార్గమైన పని అని దీన్ని ముక్త కంఠంతో ఖండిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలాంటి మానుకుని మీరు ప్రజాపాలన చేస్తామని వచ్చారు, ప్రజలకు వాగ్దానాలు చేసి వచ్చారు, ప్రజలకు మంచి మేలు చేస్తామని వచ్చారు, ఇంకా ఉన్నతమైన సుపరిపాలన అందిస్తా అన్నారు. ఇందాక చెప్పాను పద్నాలుగు లక్షల కోట్లు అన్నది మొన్న అసెం అసెంబ్లీలో తెలిసినప్పుడు ఐదు లక్షల ముప్పై ఆరు వేల కోట్లను వచ్చింది. దాంట్లో రెండు లక్షల చిల్లర కోట్లు వాళ్ళదే, మూడు లక్షల ముప్పై ఆరు వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చింది. కానీ ఇవాళ సంవత్సరంలోనే ఏ పని చేయకుండా లక్ష యాభై ఐదు వేల కోట్లు అప్పు చేసిన ఘనత మీదే అని చెప్పి సందర్భం. మంగళవారం వస్తే అప్పు, ఎవరు ఆస్తి తాకట్టు పెడతారో తెలియదు, ఆస్తులన్నీ కూడా రాష్ట్ర ఆస్తులన్నీ కూడా తాకట్టు పెట్టి అప్పులు తెచ్చే కార్యక్రమం చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు గద్దె దించే కార్యక్రమం మొదలెట్టారు. అది ఇరవై ఏడులోనే ఎలక్షన్ జరగవచ్చని, ఇరవై ఏడులోనే జమిలీ ఎలక్షన్లు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
దీంట్లో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో గుర్తు చేసుకుంటూ కార్యక్రమానికి మా నాయకులు వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ఎలక్షన్ల ముందు, వాళ్ళ కూటమి ఎలక్షన్ల ముందు ఇచ్చిన రకరకాల హామీలన్నీ సూపర్ సిక్స్తో పాటు చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీలు నెరవేర్చకుండా మభ్యపెడుతూ ఏమైనా ప్రజలు అడిగితే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అడిగితే మేము ఈ మేనిఫెస్టో ఎప్పుడో కంప్లీట్ చేశాము, ఎవరన్నా అడిగితే నాలుక మందం అని చెప్పేసి భయపెట్టే పరిస్థితి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పేసి స్లోగన్తో వచ్చాడు. ఎలక్షన్లు అయిన తర్వాత బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కాదు, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పేసి ప్రజలు పూర్తిగా విశ్వసి విశ్వసిస్తున్నారు. గతంలో మా ప్రభుత్వంలో జగన్మోహన్ గారు ఎలక్షన్లు ఇచ్చిన హామీలన్నీ వందకు వంద పర్సెంట్ హామీలు నెరవేర్చి గడప గడపకి మేము ఎలక్షన్ల ముందు ఈ హామీలు ఇచ్చాము, నిబద్ధతతో నమ్మకంతో మీరు మాకు ఓట్లేసి గెలిపించారు కాబట్టి అన్ని హామీలు నెరవేర్చామని గడప గడపకు పోయి ప్రతి ఇంటికి పోయి తిరిగి చెప్పాం. ఈరోజు టీడీపీ కానీ వాళ్ళ అనుబంధాలు మొత్తం పార్టీ వాళ్ళందరూ ఏం మొహం పెట్టుకొని మీరు ఏ హామీలు నెరవేర్చారని చెప్పేసి గడప గడప కార్యక్రమం పెట్టుకుంటున్నారు.
ఎలక్షన్ల ముందు ఇచ్చే హామీలన్నీ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంటే సూపర్ సిక్స్లో ఒక అమ్మఒడి ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ వేసి అది కూడా మేము చేసామని చెప్పేసి కలబొల్లి మాటలు చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారిని నమ్మే పరిస్థితి లేదు. జిల్లా నుంచి గ్రామ స్థాయి వరకు వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు మోసపూరిత హామీలు ఇచ్చాడు. మీకు మీకు మీ దగ్గరికి మీ ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు వచ్చినప్పుడు ఒకటి అడగండి, మీరు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చారా నెరవేర్చలేదా? అబద్ధపు హామీలు ఇచ్చే ఓట్లు మాతో వేయించుకున్నారు, నెరవేర్చడని డిమాండ్ చేయాలని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరిని, ప్రతి పేద ప్రజలందరినీ, ముఖ్యంగా మహిళలను కానీ మోసం చేశాడు కాబట్టి మీరు నిలదీసి అడగాల్సిన అవసరం ఉంది, మీ బాధ్యత అని చెప్పేసి ఇటువంటి నాయకుడిని, మోసపూరిత నాయకుడిని ఇంక ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. మాట మీద నమ్మే నాయకుడు, మాట మీద ఉండే నాయకుడు వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేరు రాష్ట్రంలో. ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం ప్రతి ఒక్కరూ నడుము కట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సోషల్ మీడియాలో బాలినేని వాసు
అదేవిధంగా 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 మా పార్టీ పార్లమెంటు పరిశీలకులైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, ఎక్స్ఎమ్మెల్యే గారిని అమానుషంగా, అక్రమంగా, అసలు లిక్కర్ స్కామే లేకపోతే కావాలని చెప్పేసి జగన్మోహన్ గారితో పాటు యాక్టివ్గా తిరుగుతున్నాడు. ఈ రాష్ట్ర రాజకీయాల్లో కానీ ప్రకాశం రాజకీయాల్లో కానీ ఎక్కువ తిరుగుతున్నాడు. ఇతన్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి కావాలని ఎప్పుడో ఎలక్షన్లో కొంచెం డబ్బులు ముట్టినాయి, అయ్యో ఎలక్షన్లో కూడా హైకోర్టులో వేరే వాళ్ళు అఫిడవిట్ కూడా వేశారు, మా డబ్బులు మాకు ఇయ్యనని. అది కావాలని బూచిగా చూపించి అక్రమంగా అమానుషంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేయడం నిజంగా బాధాకరం. మేము పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, ఒక ప్రకాశం జిల్లా తరఫున ఒక పార్టీ ప్రెసిడెంట్గా పూర్తిగా ఖండిస్తున్నాం.
సోషల్ మీడియాలో బాలినేని వాసు మళ్ళీ వైసీపీలో.
ఉండు, ఇదావని ఇదావని అంత మాట్లాడితే లాస్ట్ క్వశ్చన్లో అన్న మాట్లాడతాడు.